Subscribe to our channel and press the bell icon for the latest updates.
Global star Ram Charan నటించిన Game Changer theatrical trailer విడుదలై బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ దక్కించుకున్న సంగతి తెలిసిందే. అభిమానుల నుండి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ రావడం సహజం, కానీ అన్ని సినిమాలకు సమాన భావంతో రివ్యూస్ ఇచ్చే వాళ్ళు ఈ ట్రైలర్ని అమితంగా ఇష్టపడ్డారు. వింటేజ్ shankar రేంజ్ సినిమా అంటే ఇదే, మళ్ళీ ఆయనకు పూర్వవైభవం వచ్చేసింది అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఇదంతా పక్కకు పెడితే ఈ సినిమాలో అంజలి క్యారెక్టర్ గురించి డైరెక్టర్ shankar చాలా గొప్పగా చెప్పిన సంగతి తెలిసిందే. ఆమె క్యారెక్టర్ ఇచ్చే ట్విస్ట్కి ఆడియన్స్ మైండ్ బ్లాక్ అవుతుందని చెప్పుకొచ్చారు. ఆమె కెరియర్లోనే the best రోల్గా నిలిచిపోతుందని కూడా చెప్పుకొచ్చారు. అంజలి కూడా ఇదే విషయాన్ని పలుమార్లు చెప్పింది. ఇంతకీ అంతటి సర్ప్రైజ్ ఇచ్చేంత ఆమె క్యారెక్టర్లో ఏమి ఉంటుంది అని అభిమానులు ట్రైలర్లోని కొన్ని షార్ట్స్ని బట్టి అంచనా వేసే ప్రయత్నం చేశారు. ట్రైలర్లోని 1 నిమిషం 53వ సెకండ్ల దగ్గర గమనిస్తే అప్పన్న రామ్ చరణ్ క్యారెక్టర్కి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఇక ఆ తర్వాత షాట్లో అంజలి ముఖానికి అలాగే ఒక కొడుకు ముఖానికి బ్లర్ చేసి ఉంటుంది. అంటే ఆమెకి ఉన్నటువంటి ఇద్దరు కొడుకులతో ఒకరు విలన్ క్యారెక్టర్లా ఎస్జే సూర్య లేదా ట్రైలర్లో పోలీస్ ఆఫీసర్ కనిపించిన రామ్ చరణ్, ఐఏఎస్ ఆఫీసర్ కనిపించిన రామ్ చరణ్ వేరువేరునా అనేది తెలియాల్సి ఉంది. ఈ షార్ట్స్ అన్నిటినీ చూసి మరో అంచనాకి కూడా వస్తున్నారు అభిమానులు. అదేమిటంటే ఈ చిత్రంలో అంజలి విలన్ క్యారెక్టర్ చేసిందని, ఈ ట్విస్ట్ క్లైమాక్స్లో తెలుస్తుందని, ఆమె శ్రీకాంత్తో ఫ్లాష్ బ్యాక్లో రహస్య సంబంధం పెట్టుకుని ఎస్జే సూర్యకి జన్మనిచ్చిందని, వాడిని సీఎం పదవి నుండి తప్పించాలని చూసిన రెండవ కొడుకు రామ్ చరణ్ని చంపేయాలని ప్లాన్ చేసి ఉండవచ్చని ఇలా పలు రకాలుగా ఊహించుకుంటున్నారు ఫ్యాన్స్. ఇదంతా కేవలం వాళ్ళ ఊహలు మాత్రమే. కానీ సినిమాలో ఈ ట్విస్ట్ నిజంగానే అన్ప్రెడిక్టబుల్గా ఉండబోతుందని సమాచారం. మరి డైరెక్టర్ shankar అంత ప్రత్యేకించి చెప్పిన అంజలి క్యారెక్టర్ ఇచ్చే ట్విస్ట్ ఏమిటి? ఆడియన్స్ని ఆ క్యారెక్టర్ నిజంగా అంత షాక్ గురి చేస్తుందా అనేది తెలియాలి అంటే మరో వారం రోజులు ఆగాల్సిందే. ఇకపోతే ఈ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఈ రోజు సాయంత్రం రాజమండ్రిలో జరగనుంది. ఈ ఈవెంట్కి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా రాబోతున్నారు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది, మర్చిపోకండి.